మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మన హిందూ సాంప్రదాయం ప్రకారం భార్యాభర్తల బంధం ఎంతో పవిత్రమైనది. ఎన్నో వేద మంత్రాల సాక్షిగా పెద్దల సమక్షంలో పెళ్లి చేసి ఇద్దరినీ ఏకం చేస్తారు. అలా వారిద్దరూ కలిసి ఆనందంగా జీవించాలని పెద్దలందరూ కోరుకుంటారు. అయితే పెళ్ళైన స్త్రీ కొన్ని నియమాలను పాటించాలి. అందులో ముఖ్యమైనది సింధూరం. పెళ్ళైన ఆడవారు నుదుటిన సింధూరం పెట్టుకోవాలి. సింధూరం పెట్టుకోవటం వలన భర్త దీర్ఘాయుషుతో ఉంటారు. అలానే కొన్ని చిన్న చిన్న తప్పుల వలన భర్తకు కష్టాలు కూడా మొదలవుతూ ఉంటాయి. ఏ ఇల్లాలైనా తన అత్తవారిల్లు సంతోషంగా ఉండాలని, తన భర్త ఏ పని చేసినా మంచిగా జరగాలి, సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటుంది. అయితే భర్త చేసే పనిలో విజయం చేకూరాలంటే, అన్నింటా మంచి లాభాలు కలగాలంటే, సమాజంలో మీ భర్తకు మంచి పేరు గుర్తింపు రావాలంటే ఈ చిన్న పరిష్కారాన్ని చేస్తే అన్నిట్లో విజయం మీ భర్తకు లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని ఏదైనా ఒక మంచి తిథి రోజు మొదలుపెట్టి 7 వారాలు చేయాలి. అదేంటంటే మీ ఇంటి దగ్గరలో రావి చెట్టు, వేప చెట్టు రెండూ కలిసి ఉండే చోటుకి వెళ్ళాలి. ఈ చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చెయ్యాలి మరియు 3 ప్రదక్షిణలు చేసి మీ కోరికను చెప్పాలి. తరువాత ఒక చిన్న కొత్త బాటిల్ తీసుకొని బాటిల్ నీళ్ళల్లో 3 చుక్కల తేనె, 3 చుక్కల పాలు వేసి కలిపి చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేసి భర్త గురించి ఏ కోరికను అయితే కోరుకుంటున్నారో అది నెరవేరాలని ప్రార్థించాలి. చెట్టు మొదట్లో నీళ్లు పోసిన తరువాత ఆ తడి మట్టిని నుదుటిన బొట్టుగా పెట్టుకోవాలి. అలాగే రావి వేప చెట్టు దగ్గర ఏవైనా పసుపు కుంకుమలు ఉన్నట్లయితే రెండింటినీ కొద్దిగా తీసుకొని దానిలో కొద్దిగా నీళ్లు పోసి కలిపి ఎడమ అరచేతిలో ఈ కలిపిన పసుపు కుంకుమలు గుండ్రంగా రుద్దాలి. ఇలా ఏదైనా ఒక మంచి తిథి రోజు మొదలుపెట్టి వరుసగా 7 వారాలు చేయాలి. వీటితో పాటు జమ్మి చెట్టు కానీ మేడి చెట్టు కానీ ఉంటే అక్కడకు వెళ్ళి ఒక వాటర్ బాటిల్ నీళ్లు తీసుకొని దానిలో కొద్దిగా బెల్లం వేసి ఉంచాలి. దీనితో పాటు మట్టి ప్రమ్మిదను, నెయ్యిని, అరిటాకును ముందుగా సిద్ధం చేసుకోవాలి. చెట్టు దగ్గరకు వెళ్ళేటప్పుడు వీటితో పాటు ఏదైనా నైవేద్యాన్ని తయారు చేసుకుని వెళ్ళాలి. సూర్యోదయం ముందుగానే సూర్యాస్తమయం తర్వాత అరగంట తర్వాత ఈ ప్రక్రియను చేయవచ్చు. జమ్మి లేదా మేడి చెట్టు దగ్గరకు వెళ్ళి 3 ప్రదక్షిణలు చేసి బెల్లం కలిపిన నీళ్లు చెట్టుకు మొదట్లో సమర్పించి నీళ్లు పోసిన మట్టి మీద అరిటాకు వేసి దాని మీద చేసిన నైవేద్యాన్ని పెట్టాలి.
తరువాత ప్రమ్మిదలో నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి పశ్చిమ దిక్కువైపుగా పెట్టాలి. ఇలా చేసి మనసులో కోరికను కోరుకుని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా చేయటం ద్వారా మీ భర్తకు ఆర్థిక పరంగా, ధనపరంగా, ఆరోగ్యపరంగా వృద్ధి చెందుతారు అని పండితులు చెప్తున్నారు. మరి మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి మీ భర్త విజయంలో మీరు భాగస్వాములు కండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.